దేశంలోనే ప్రతిష్టాత్మక యూనివర్సిటీలలో ఇరవై మూడవ స్థానంలో నిలిచిన నెక్ ఏ ప్లస్ కలిగిన మార్వాడి యూనివర్సిటీ బ్రాంచ్ని స్థానిక తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో ఏవి అప్పారావు రోడ్లోని బైబిల్ ప్లేస్ ఎదురుగా ప్రారంభించారు. గుజరాత్లోని రాజ్కోట్కు చెందిన ఈ యూనివర్సిటీ కార్యాలయాన్ని computer application dean faculty doctor R Sridharan ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీధరన్ మాట్లాడుతూ తమ యూనివర్సిటీలో engineering, business management, nursing, agriculture వంటి కోర్సులతో అత్యుత్తమ విద్యాబోధన అందిస్తున్నామన్నారు. ఏపీ, తెలంగాణ ఇన్ఛార్జి మహదేవ్ నాయుడు, రాజమండ్రి కార్యాలయం హెడ్ నందం రాజ్, కోఆర్డినేటర్ వినయ్ చౌదరి తదితరులు పాల్గొన్నారు.
రాజమండ్రిలో మార్వాడి యూనివర్సిటీ రాజ్కోట్ గుజరాత్ వారి బ్రాంచ్ ని ఓపెన్ చేయడం జరిగింది. ఏంటంటే ఈ సంవత్సరం మార్వాడి యూనివర్సిటీ వైపు వెళ్తున్న పిల్లలు వందల్లో ఉండటం వల్ల ఆ ఇన్ఫర్మేషన్ కోసం అని చెప్పేసి ఈస్ట్ వెస్ట్ పాత ఈస్ట్ వెస్ట్ గోదావరి ఏదైతుందో వాళ్ళకి ఈ అడ్మిషన్ ప్రాసెస్ కానీ లేదా ఇన్ఫర్మేషన్ కోసం ఈ బ్రాంచ్ ని ఏర్పాటు చేయడం జరిగింది. నందం రాజ్ గారు ఇక్కడ మేనేజర్ గా యాక్టివిటీస్ చూస్తున్నారు. సో ఈ మార్వాడి యూనివర్సిటీ మీకు అందరికి తెలిసిందే, ప్రస్తుతం ట్రెండ్ అవుతున్న యూనివర్సిటీ అని చెప్పొచ్చు. ఎందుకు అని మనం మాట్లాడుకుంటే అక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, లేదా అక్కడ ఇస్తున్నటువంటి ఇంటర్న్షిప్స్, పెయిడ్ ఇంటర్న్షిప్స్ కావచ్చు, ప్లేస్మెంట్స్ కావచ్చు, లేదా యాభై మూడు కంట్రీస్ పిల్లలతో కూర్చొని చదువుకునే అవకాశం కావచ్చు, లేదా ఫ్రీగా ఒక సెమిస్టర్ అబ్రాడ్ లో చదువుకునే అవకాశం కావచ్చు. వీటన్నిటి వల్ల ఈ ఈ మార్వాడి యూనివర్సిటీ వైపు వెళ్తున్న పిల్లల సంఖ్య పెరుగుతుంది. సో అడ్మిషన్ రిలేటెడ్ ఎవరైతే మీరు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటారో మీరు వెబ్సైట్కి వెళ్ళిపోయినా రాజమండ్రి అని చూసుకుంటే అక్కడ అడ్రస్ ఉంటుంది. లేదా ఉమ్, ఆ, ఈ ఫోన్ నెంబర్ ఏదైతే మీకు ఆ, ఒకస- ఒక్కసారి సార్ ఫోన్ నెంబర్.